ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం జన్నారం వద్ద విషాద ఘటన చోటు చేసుకుంది. నిమ్మవాగు మీదుగా వెళ్లే బ్రిడ్జ్పై నుంచి ఓ డీసీఎం వాహనం కొట్టుకుపోయింది. వాగు ఉధృతి తీవ్రంగా ఉన్నా కూడా డ్రైవర్ ప్రవాహాన్ని అంచనా వేయకుండా దాటేందుకు ప్రయత్నించాడు. దాంతో వాహనం నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి క్షణాల్లో అదృశ్యమైంది. స్థానికులు వెంటనే సమాచారం ఇవ్వడంతో రెస్క్యూ బృందాలు ఘటనాస్థలికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికీ డ్రైవర్ గల్లంతైనట్టుగా సమాచారం. ప్రాంతంలో వాగు ప్రవాహం ఇంకా కొనసాగుతుండటంతో రక్షణ చర్యలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. స్థానికులు వాగులు వంకలు దాటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
అవసరం చూడు, బండి చూడు ఎంత రేసు. ఇంకోట్లే ఆగు, నీ బండి ఎక్కడ పోదు, ఆగు.
ఒరే బాబు బండి ఆగిపోతే ఆఫ్ చేసిరా బయటికి రా.
ఎవ్వడు మాది అట్లా
గీతల్లో వచ్చేస్తాను అడుగు ముందు.
వాడు బాబాయ్ ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా బండి ఆపి ఇట్లా రా అన్నా. క్లోజ్.
అయిపోయాడు.
దూకమని దూకమను
అయిపోయాడు కదా దూకనా.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.